బుక్కరాయ సముద్రం మండలం అమ్మవారుపేట గ్రామం నందున్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని అధికారులకు తోడుగా ఉంటూ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ టీడీపీ నాయకులు మరియు బీజేపీ నాయకులు తోట సూర్యప్రకాష్, బీజేపీ యువమోర్చా రాయలసీమ జోన్ అధ్యక్షులు మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా ఎలక్షన్లో ముందే ఏప్రిల్ మాసం నుండి 3000 పింఛన్లు 4000 రూపాయలు చేసి జూలై 1వ తారీఖున 7000 రూపాయలు పంపిణీ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింత అభివృద్ధి పథంలో ముందుకెళ్తుందని వారు తెలియజేశారు. కార్యక్రమంలో అధికారులు, పెన్షన్ లబ్ధిదారులు, గ్రామ టీడీపీ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఎక్కడెక్కడ చూస్తాను పడతాను.
ఇద్దరికి భయ్యా.
మరి పోయి
సైతాన్ సార్ ఇప్పించుకుందాం అనుకుంటే అక్కడ
చంద్రబాబు అన్నారు. ఎక్కడ పడతాను?
నువ్వు చేది చేది నువ్వు చేది నా చేయలే చేయలు అడ్డం పెట్టదన్నా కొంచెం. లోకేష్ నుంచి పోయినా?
లోకేష్ ఆ చేతికి డబ్బులు ఇచ్చి ఎవరన్నట్లు టీవీ ఆ చేతి.
రైట్ రైట్ చేయి పెట్టద్దునా?
గలాస్ అట్లా అని పోయి పోయి
ఓకే. అట్లా అందరూ వస్తారు నా ఎన్నికి జరిగితే నా?
వాళ్ళు డబ్బులు ఇప్పిస్తాం వాళ్ళు రామెంట్కి.
సరే సరే సరే. పవన్ కళ్యాణ్ కూడా పెట్టలే.
మనమే ఇచ్చేది.
ఎవరైనా డబ్బులు తీసుకుని రావడం ఎట్లా?
ఆడ పిలిచు, ఆడ డబ్బులు తీసుకున్న డబ్బులా?
వాళ్ళ అమ్మాయి దగ్గర ఉన్నాయి చూడు. అట్లీకా అవే డబ్బులు.
అట్లా
డబ్బులు నువ్వు తీసుకోలేదా
ఎవరికి?
కదా?
ఎవరికైనా
నా ఏంట్రా కొంచెం.
ఒక ఇద్దరు నంపి డబ్బులు ఇచ్చి
అంతా ఒకసారి చూడండి.
చూడకుండా నీట్గా వస్తుంది బాగా.
సుధా చంద్రబాబు అని
జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు.
Right right right.
డబ్బులు తీసుకుని వాళ్ళు పిలుస్తున్నాడు. మళ్ళీ లేదా?
ఓకే రైట్.
అశోక్ గారి చేతి.
చంద్రబాబు అట్లే చంద్రబాబు.
ఆ డబ్బులు పట్టుకో.
ఆయకాయకి ఇచ్చినట్లు, ఆయకాయకి ఇచ్చినట్లుగా.
రోజు జరిగిందా? వాళ్ళు ఉండాలి. వాళ్ళు వేసుకోలేదు.
చిరంజీవి హలో సంజయ్ సంజయ్.
ఓకే. ఓకే.
ఇక్కడ చూడు.
ఉండు, రోజు రోజు
నాయుడు గారు ముఖ్యమంత్రి సందర్భంగా ఏప్రిల్ నారా చంద్రబాబు నాయుడు గారు మన పింఛని April, May, June, July, July వరకు ఈ 3,000 రూపాయలు, 4,000 రూపాయలు పింఛని ఇవ్వడం జరిగింది. ఈ రోజు ప్రతి ఒక్కరికి 7,000 రూపాయలు పింఛని కార్యక్రమంలో చేస్తున్నాము. బండారు శ్రావణి నాయకత్వంలో అందరూ ఈ ప్రజలంతా గ్రామ పంచాయతీలోనూ ప్రతి ఒక్కరూ పింఛనీదారులు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, బండారు స్వామి నాయకత్వం, బండారు స్వామి నాయకత్వం, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు.
చంద్రబాబు.
నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం, బండారు శ్రావణి నాయకత్వం, బండారు శ్రావణి నాయకత్వం, జై శ్రావణి అక్క.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై.
ఏదైతే ఎంతో అభిలాషతో, ఎన్నో ఆకాంక్షలతో, కోటి ఆశలతో ఈరోజు రాష్ట్రంలో ఒక పిచ్చి తుగ్లక్ పాలన విముక్తి కోసం మన రాష్ట్రంలోని ప్రతి అవ్వ తాత నుంచి చిన్న పిల్లాడి వరకు పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి పోవాలని అందరూ కోరుకొని ఈ రోజున ఆ పిచ్చి తుగ్లక్ పాలనను తరిమేసి భూస్థాపితం చేసి ఎన్డీఏ నేతృత్వంలోని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తు ఉందని ప్రజలందరూ కూడా నమ్మి ఇంత పెద్ద ఎత్తున అధికారంలోకి తీసుకురావడం, మొట్టమొదటిగా ఈ రోజున 3 నెలల పాటు ఏదైతే పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఉందో మొట్టమొదటి హామీని నెరవేరుస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ నిర్ణయం తీసుకున్నారో వారికి ఈ రాష్ట్ర ప్రజల తరపున, అమ్మవారిపేట గ్రామ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి 100 ఏళ్లు వెనక్కిపోయి అనేక మంది ప్రజలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజలు ఈ రోజున ఎన్ని ఇబ్బందులు పడ్డారో మనమందరం కూడా గమనించాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ఈ రోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతునే ఆశతో ఈరోజు ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు. ఖచ్చితంగా Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party ఈ ఎన్డీఏ కూటమిలో ఈ రాష్ట్రం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. ఈ రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా సంక్షేమాన్ని చూస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి అమ్మవారిపేట గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.